Please subscribe to Filmibeat and One India.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to filmibeat.com.
Bigg Boss ప్రారంభంలోనే షోను హోస్ట్గా చేస్తున్న young tiger NTR, comedian DhanRaj మధ్య సరదా సన్నివేశాలు చోటు చేసుకున్నాయి. Bigg boss పోటీదారులను పరిచయం చేద్దామని NTR సిద్ధమవ్వగానే నలుగురు వ్యక్తులు తట్టాబుట్టా వేసుకుని bigg boss హౌస్లోకి ఎంటర్ అయ్యారు. వారిని చూసి షాక్ అయిన NTR ఏంటిదంతా, ఎవరు మీరంతా అని వారిపై ఆగ్రహం వ్యక్తం చేసేలోపే అన్నా అన్నా అంటూ Comedian DhanRaj ఎంట్రీ ఇచ్చాడు. తాను పిలవకుండానే షోలోకి ఎందుకొచ్చావంటూ NTR ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ తట్టాబుట్టా ఏంటి అని NTR ప్రశ్నించడంతో 70 రోజుల పాటు bigg boss ఇంట్లో ఉండాలి కదా, అందుకే ఆవకాయ పచ్చడి, సున్నుండలు, బొబ్బట్లు తీసుకొచ్చానని ధన్రాజ్ చెప్పడంతో ఇలాంటివన్నీ హౌస్లోకి అనుమతించనని NTR మండిపడ్డారు. నేను పిలవకుండా హౌస్లోకి ఎంటర్ అవ్వడంతో పాటు ఈ తట్టాబుట్టా వేసుకుని లోనికి వెళ్లాలని ప్రయత్నించావు, నువ్వు రూల్స్ క్రాస్ చేశావు, నీకు ఈ షోలో అనుమతి లేదు, గెటౌట్ అంటూ ఫైర్ అయ్యాడు NTR. దీంతో ధన్రాజ్ NTR కాళ్ళు పట్టుకుని బ్రతిమిలాడే ప్రయత్నం చేశాడు. అయితే NTR ధన్రాజ్ మధ్య జరిగిన కాన్వర్జేషన్ అంతా జస్ట్ ఫన్ క్రియేట్ చేసేందుకు కావాలని చేసిందే. అయితే ఫన్ క్రియేట్ చేసే క్రమంలో వీరిద్దరూ కాస్త ఓవర్ చేశారనే విమర్శలు కూడా ఉన్నాయి. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates, please subscribe.